Guppedantha Manasu serial కథ ముగిసిపోయింది. 2020 డిసెంబర్లో ప్రారంభమైన ఈ సీరియల్ ఇప్పటి వరకు 1150 ఎపిసోడ్లను పూర్తి చేసుకుంది. అయితే సీరియల్ బృందం అంతా కలిసి కేక్ కట్ చేస్తూ ఎమోషనల్ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. సీరియల్ క్రియేటివ్ డైరెక్టర్ కుమార్ పంతం తన క్రియేటివిటీతో కేక్ని ప్రత్యేకంగా తయారు చేయించాడు. ఆ కేక్ మీద రిషి వసుధారాల ప్రేమ గుర్తుగా సీరియల్ జరిగిన సింబాలిక్ సీన్స్ కేక్ మీద డిజైన్ చేయించాడు. ఉదాహరణకు రిషి వసుధార టామ్ అండ్ జెర్రీతో పోలుస్తూ, అలాగే మొదటిసారిగా కలిసిన coffee shop, coconut and Chandamama, water melon, అలాగే స్వీట్ కార్న్, నెమలీకలు, అలాగే లవ్ సింబల్ గుప్పెడంత మనసు గుర్తుండిపోయేలాగా తయారు చేయించాడు. ఒకేసారి రెండు సీరియల్స్ డైరెక్ట్ చేస్తూ దర్శకత్వ ప్రతిభను చూపించాడు కుమార్ పంతం. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ 2 త్వరలో స్టార్ట్ చేయాలి అంటూ క్లాప్స్ తో సెట్ లో సందడి చేశారు. అలాగే సీరియల్లోని సభ్యులంతా కలిసి గడిచిన రోజులను గుర్తు చేసుకుంటూ రిషి ఎమోషనల్ అయ్యాడు. అలాగే వసుధారాతో జరిగిన కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ ని షేర్ చేసుకున్నాడు. అయితే రిషి కన్నడ బిగ్ బాస్ లోకి వెళ్తున్నాడా లేదా తెలుగు బిగ్ బాస్ 8 కి వస్తున్నాడా అనేది సీక్రెట్ గా దాచిపెట్టారు. ఇప్పటి వరకు అనౌన్స్ చేసిన బీబీ లిస్ట్ లో రిషి పేరు ఎక్కడా లేదు.